Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో megastar chiranjeevi గారు నటించిన వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్ విజయం సాధిస్తే, ఆ తర్వాత వచ్చిన బోళాశంకర్ చిరుకి నిరాశగా నిలిచింది. ఆ పరాజయాన్ని మరిచి మరో మెమరబుల్ హిట్తో రెండు వేల ఇరవై నాలుగులో ప్రేక్షకులను రంజింపచేసేందుకు మెగాస్టార్ రెడీ అవుతున్నారు. ప్రస్తుతం ఆయన బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో ఓ సోషల్ ఫ్యాంటసీ మూవీని చేస్తున్నారు. చిత్రీకరణ దశలో ఉన్న ఈ చిత్రంపై భారీగా అంచనాలున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా చాలా రోజుల నుండి megastar chiranjeevi గారి గురించి ఒక న్యూస్ వైరల్ అవుతోంది నెట్టింట్లో. దాని ప్రకారం చిరంజీవి గారు తిరిగి రాజకీయాలకు రానున్నారట. కాంగ్రెస్ తరపున తెలంగాణలో యాక్టివ్ కానున్నారట చిరంజీవి గారు. ఇందులో భాగంగా చిరంజీవి గారికి కాంగ్రెస్ చీఫ్ రాహుల్ గాంధీ గారు తాజాగా కాల్ చేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే megastar chiranjeevi గారు ప్రస్తుతం నూట యాభై ఆరు సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా సీనియర్ స్టార్ హీరోయిన్ త్రిషను ఫైనల్ అయినట్లు తెలిసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆమెతో పాటు మరో ఇద్దరు హీరోయిన్లకు ఈ సినిమాలో అవకాశం ఉందని సమాచారం అందుతోంది. కాకపోతే ఈ చిత్రానికి విశ్వంబర అనే టైటిల్ను మేకర్స్ ఫిక్స్ చేశారట. ఎప్పుడు చూడని సరికొత్త విజువల్స్తో ఈ సినిమా తెరకెక్కబోతుందని తెలుస్తోంది. బిగ్గెస్ట్ సోషల్ ఫ్యాంటసీ సినిమాగా దర్శకుడు వశిష్ఠ ఈ సినిమాను రూపొందిస్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.